ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచు ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మనం మన రాశి గురించి తెలుసుకుందాం. మరి ఈ సింహరాశి వారికి అధిపతి ఎవరయ్యా అంటే సన్, సూర్య భగవానుడు. వీరికి నెంబర్లు నెంబర్ వన్ ఎక్కువగా వాడాలి. తర్వాత త్రీ, ఫోర్, సెవెన్, నైన్ ఈ టోటల్ వచ్చేటట్లుగా ఈ నెంబర్స్ కానీ ఈ నెంబర్స్ సంఖ్యలు కనుక వాడినట్లయితే సర్వత్రా విజయం తప్పనిసరిగా సాధిస్తారు. ఇంకా రెండవది రంగులు. వీరు ధరించవలసిన రంగుల్లో ఎక్కువగా రూబీ, ఎరుపు రంగు వాడాలి. ఎరుపు రంగు తర్వాత చంద్రుడు అన్నమాట మూన్, వైట్ కలర్ వాడాలి. తర్వాత జూపిటర్, గురుడి యొక్క బలం వీరుకుంది. అంచేత గురుడి యొక్క బలం అంటే గోల్డ్ కలర్, బంగారపు రంగులు వాడాలి. అంటే తెలుపు, ఎరుపు, గోల్డ్ కలర్ ధరించడం ద్వారా సర్వత్రా వీరు విజయాన్ని సాధించగలుగుతారు.
వీళ్ళలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. పాజిటివ్ వైబ్రేషన్స్ ద్వారా ద్వారా విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. ఏ విధమైనటువంటి సందేహము లేదు. ఒక ముఖ్యమైన పని మీద పెడతాం. వివాహాది విషయాలు, ఉద్యోగంలో ఇంటర్వ్యూస్, పెద్దవాళ్ళని కలుసుకోవడం, పెద్దవాళ్ళతో ముఖ్యమైన విషయం మనం చర్చించడం, ఇంటి నుంచి బయటికి ఇంపార్టెంట్ విషయాలు వెళ్ళినప్పుడు మాత్రం తప్పనిసరిగా ఇవి ధరించాలి. మిగిలినవి ధరించకూడదని కాదు, కానీ ఇంపార్టెంట్ విషయాలకు మాత్రం ఇవి చూసుకోవాలి. అలాగే ముఖ్యమైన విషయాల్లో కూడా మనం చెప్పిన సంఖ్యలు టోటల్ వచ్చేటట్లుగా చూడాలి. మరి వీరు ఆరాధించవలసిన దైవం ఎవరయ్యా అంటే మరి సూర్య భగవానుడు. సూర్య భగవానుడిని ఆరాధించాలంటే ఆదివారం నియమం పెట్టుకోవాలి. ఆదివారం ఒక పూట భోజనం, ఒక పూట టిఫిను. మధు మాంసాదుల ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ సేవించరాదు. ఇంకా మూడో విషయం ఏంటి అంటే ఆదిత్య హృదయం రోజు చదువుకోవాలి. రోజు సూర్యుడు ఉదయించిన వెంటనే సూర్య భగవానుడికి ఎదురుకుండా నిలబడి మనం సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయాలి. ఈ విధంగా సూర్య ఆరాధన ద్వారా will power పెరిగి, అంటే రాశికి అధిపతి ఎవరయ్యా అంటే మరి మరి సూర్య భగవానుడు. రవి ఆత్మకారకుడు, ఆత్మస్థైర్యం, మొండితనం, పెంకితనం, ఎటువంటి పన్నైనా సాధించగలమనే పట్టుదల, ఇవన్నీ కూడా ఈ రాశికి ఉంటాయట. ఎంచేత అధిపతే రవి, ఆయన నవగ్రహాలకి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మరి ఈ రాశిలో కూర్చుని ఉండగా మరి మిగిలిన విషయాలు ఎలా ఉంటాయి చెప్పండి. అందుచేత సూర్య ఆరాధన చేయడం చాలా మంచిది. విజయం తప్పకుండా పొందగలుగుతారు. స్వస్తి.